Chandrababu నాయుడు గారు రాజకీయాల్లో చాలా సీనియర్, పైగా వరుసగా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంగానే మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్న నేపథ్యంలో 40 ఏళ్ల రాజకీయ చరిత్ర, 40 ఏళ్ళు అంటే దాటిపోయింది, ఇప్పుడు 42, 43 ఏళ్ల రాజకీయ చరిత్ర, రాజకీయ సీనియారిటీ. ఇటువంటి నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా పనితనాన్ని అనేది ఈజీగా గుర్తుపట్టేస్తారు, పనితీరు. అయితే ఇప్పుడు తాజాగా క్యాబినెట్లో ఉన్న యువ మంత్రుల పనితీరు మీద ఆయన మొదటి నుంచి అసంతృప్తిగా ఉన్నారు అనేది. ఎందుకంటే కొత్త వాళ్ళైనా ఒకప్పుడు మరి గతంలో కూడా 2014లో ఆయన ఉన్నప్పుడు, అంతకు ముందు ఉన్నప్పుడు కొత్త వాళ్ళకి ఆయన కూడా అవకాశం ఇచ్చారు. అప్పట్లో పీతల సుజాత ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా సమర్థవంతంగా పనిచేశారు. అప్పుడు ఎప్పుడు పెద్దగా రిమార్కులు రాలేదు, ఆరోపణలు వచ్చినా సరే వాళ్ళ మీద, కాకపోతే దాన్ని వాళ్లే ఖండించుకున్నారు, దాని మీద వాళ్ళే క్లారిటీ ఇచ్చేవారు. అయితే ఇప్పుడు యువ మంత్రుల మీద మాత్రం కాస్తంత అసంతృప్తితో, అసహనంతో ఉన్నారు నారా Chandrababu నాయుడు గారు అనేది. ఎందుకంటే వాళ్ళు వేగంగా పనిచేయట్లేదు, ఏదైనా నిర్ణయం మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, సైలెంట్గా ఉన్నారు అని కాస్తంత అసంతృప్తి అయితే వ్యక్తం చేశారట. ఇప్పుడు ఈ యువ మంత్రులు డేంజర్ జోన్లో ఉన్నారు అనేది ఆయన అసంతృప్తిని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రధానంగా ఆయన తాజాగా మాట్లాడిన మాటల్లో చూసుకుంటే దాదాపు 3 గంటల పాటు సమీక్షా సమావేశం జరిగింది. ఇందులో మంత్రుల పనితీరు మీద నిశ్చితంగా ఎప్పటికప్పుడు రిపోర్టులు కూడా తెప్పించుకుంటున్నారట. 24 మంది మంత్రులు ఉన్నారు ఇప్పుడు మొత్తం మంత్రివర్గంలో. అయితే అందులో 6 గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఈసారి మాత్రం 18 మందికి మొదటిసారి అవకాశం వచ్చింది. కొత్త వారికి అవకాశం ఇస్తే ఉత్సాహంగా పరిగెడతారు, పనులు చేస్తారని అనుకుంటే కొంతమందిలో అయితే ఆ వేగం కనిపించట్లేదు అంటూ ఆయన అసహనం వ్యక్తం చేశారట. ప్రజల్లోకి దూసుకెళ్ళాలి, ఎందుకు మీరు వేగం పెంచుకోలేకపోతున్నారు అని చెప్పి సూటిగా ప్రశ్నించారట. పనితీరు మెరుగ్గా మార్చుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు అని వార్నింగ్ కూడా ఇచ్చారట. అంతే, మంత్రులు ఎవరైతే ఏ శాఖలకు మంత్రిగా ఉన్నారో వాళ్ళ శాఖ మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ డామినేషను, ఈ హెచ్చుతగ్గులు ఎందుకు కనిపిస్తాయంటే ఆల్రెడీ Janasena లో ఉన్న ముగ్గురు మంత్రులైనా సరే వాళ్ళ వేగం కనిపిస్తోంది. అక్కడ Pawan కళ్యాణ్ గారి దూకుడు కనిపిస్తుంది. ఒక రకంగా Pawan కళ్యాణ్ గారు కూడా యువ మంత్రే, మొదటిసారి మంత్రే. ఓకే, నాదెండ్ల మనోహర్ గారికి అయితే రాజకీయంగా అనుభవం ఉంది, కందుల దుర్గేష్ కూడా మొదటిసారి మంత్రే. కాకపోతే అక్కడ Pawan కళ్యాణ్ గారి దూకుడు ఆ వేగంతో పోలిస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొత్తగా ఉన్న యువ మంత్రుల్లో అది కనిపించట్లేదు. ఓకే, Pawan కళ్యాణ్ గారితో మిగిలిన మంత్రులను కంపేర్ చేయొచ్చు అని అనొచ్చు, కాకపోతే అది కనిపించాలి అనేది ఈయన ఉద్దేశం. లేదంటే అక్కడ డామినేషన్ అనేది పెరిగిపోతుంది. Janasena అభ్యర్థిగా, Janasena డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ గారు ఈ స్థాయిలో ఉంటే కూటమిలో ఉన్న వాళ్ళు ఒక్కడు కూడా సరిగ్గా పనిచేయట్లేదని పేరు వస్తే రేపు పొద్దున్న అది బాబు గారికే చెడ్డ పేరు. ఏది ఏమైనా ఒక రకంగా ఇది యువ మంత్రులకి ఆయన వార్నింగ్ ఇచ్చారా, లేదంటే భవిష్యత్తులో యువ మంత్రుల విషయంలో ఏమైనా మార్పులు చేర్పులు నిర్ణయాలు తీసుకోబోతున్నారనే సంకేతం ఇచ్చారా, ఆలోచించుకోవాలి.